గజం భూమి కేవలం 5,000తో 605 గజాల భూమిలో 630 స్క్వేర్ ఫీట్ సింప్లెక్స్ హౌస్ కేవలం 36 లక్షలు మాత్రమే.
నమస్తే, welcome to Suman TV. తెలంగాణపై బీజేపీ ఫోకస్ పెంచిందా? అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో కాస్త జోష్గానే కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో ఫలితాలు చూస్తే ఈసారి వాళ్ళకి ఆశించిన లబ్ధి అంటే డబుల్ డిజిట్కి పెరిగిన క్రమంలో నెక్స్ట్ వాళ్ళ ఫోకస్ పార్లమెంట్ ఎన్నికలపై పడనుందా? తాజాగా ఈ నెల అమిత్ షా నగరానికి రానున్న నేపథ్యంలో పార్టీ కార్యకర్తలు కావచ్చు, ముఖ్య నాయకుల్లో కావచ్చు, ఆయన ఎట్లాగ దిశానిర్దేశం చేయబోతున్నారు, వీటిపై మాట్లాడదాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Suman TV news chief editor Keshav గారు. కేశవ్ గారు నమస్తే అండి.
నమస్తే గౌతమ్.
సార్, చిన్న బ్రేక్ తీసుకున్నాం, చిటికలో వచ్చేస్తాం అన్నట్లుగా ఉంది బీజేపీ పరిస్థితి. ఈ అసెంబ్లీ ఎన్నికల్లో కాస్త జోష్ ఫలితాలే వచ్చాయి. వెంటనే చిన్న గ్యాప్ తోటి పార్లమెంట్ ఎన్నికలపై ఫోకస్ చేసినట్టు తెలుస్తుంది. అధిష్టానం నుంచి టాప్ 2గా ఉన్నటువంటి అమిత్ షా నగరానికి రాబోతున్నారు. ఏం జరగబోతుంది అంటారు?
అంటే బీజేపీ చిన్న గ్యాప్ తీసుకుంది అసెంబ్లీ ఎలక్షన్స్లోనే.
ఓకే.
ఎందుకంటే అసెంబ్లీ ఎలక్షన్స్ బీజేపీ టార్గెట్ కాదు. వాళ్ళు అనుసరించినటువంటి విధానం కానీ, స్ట్రాటజీ కానీ, చేసిన ప్రకటనలు కానీ ఏవి కూడా అసెంబ్లీ ఎలక్షన్స్ని దృష్టిలో పెట్టుకొని చేయలేదు.
ఓ
ఒకవేళ అదే కనుక ఫోకస్ అని చేస్తుంటే కానీ ఇంకో 3 నెలల ముందర మొదలుపెట్టేవాళ్ళు దుకాణం. కాబట్టి అది జరగలేదు.
వచ్చా.
వాళ్ళ ప్లాన్ అంతా కూడా లోక్సభ ఎలక్షన్స్ పైనే ఫోకస్ ఉంది. ఇంకోటి, మీరు రిజల్ట్ వచ్చిన తర్వాత కిషన్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు వింటే కనుక ఈసారికి ఏ పార్టీ అయినా వదిలేసేయండి, లోక్సభ ఎలక్షన్స్ మాత్రం బీజేపీకే వేస్తామని ఓటర్లే మాకు హామీ ఇచ్చారని చెప్పారు. అంటే ఏంటి, వాళ్ళ టార్గెట్ చాలా క్లియర్గా లోక్సభ స్థానాలు గెలుచుకోవడం.
ఎస్, టార్గెట్ కనిపిస్తుంది.
తెలంగాణలో 17 లోక్సభ స్థానాలు ఉన్నాయి. ఒకటి గుత్తా సొత్తుకు రాసిచ్చినట్టుగా ఎంఐఎంకి రాసిచ్చేస్తున్నారు కాబట్టి ఒక 30-35 ఏళ్ళ నుంచి దాని గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఒక 16 స్థానాలు ఉన్నాయి. ఈ 16 స్థానాల్లో ఎవరైనా గెలుస్తారు? కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ మూడు ముక్కోణపు పోరు అనేది ఈ 16 స్థానాల్లో పక్కాగా ఉంటుంది.
ఎస్.
ఎందుకంటే ఒకరు ఒకరితో కలిసేటువంటి ఈక్వేషన్స్ లేవు. ప్లస్ జాతీయ స్థాయిలో జరుగుతున్నటువంటి పరిణామాలను దృష్టిలో ఉంచుకొని అమిత్ షా కానీ, నరేంద్ర మోడీ కానీ, అలానే జేపీ నడ్డా కానీ, గతంలో వచ్చినటువంటి రాజ్నాథ్ సింగ్ కానీ, వీళ్ళందరూ ఒక డైరెక్షన్ ఇచ్చింది ఏంటంటే తెలంగాణ లోక్సభ ఎలక్షన్స్ నాటికి తెలంగాణలో కనీసం 10 స్థానాలు పైగా గెలిచి తీరాల్సిందే అనేటువంటి ఒక సంకల్పం చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది.
ఓకే.
అనూహ్యంగా 8 ఎమ్మెల్యే సీట్లు గెలుచుకున్నారు. 8 ఎమ్మెల్యే సీట్లు గెలవడం అనేది వాళ్ళకి కొండంత బలం ఇచ్చినట్టుగానే మనం చెప్పాలి. ఎందుకంటే 8 ఎమ్మెల్యే సీట్లు సింగిల్గా బీజేపీ పోటీ చేసి గత 30-40 ఏళ్ల చరిత్రలో ఒక్కసారి కూడా గెలిచిన పరిస్థితి లేదు.
ఓ
ఈవెన్ తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకొని పోటీ చేసిన సందర్భంలో కూడా 6-7 సీట్లు గెలిచింది, కానీ ఒకే ఒక్కసారి 8 సీట్లు గెలిచినట్టుంది. అది కూడా 1999 ఎలక్షన్స్ అప్పుడు అనుకుంటా ఒకే ఒక్కసారి గెలిచింది. అంతకంటే ఎప్పుడు అంటే డబుల్ డిజిట్ అనేది ఇక్కడ లేదు. సింగిల్ డిజిట్లో కూడా హైయెస్ట్ నెంబర్ 8. ఇప్పుడు సింగిల్గా పోటీ చేసి 8 సీట్లు గెలవడం అనేది కొండంత బలం ఇచ్చింది కాబట్టి మరింత జోష్తో పనిచేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అలానే అమిత్ షా చాలా స్ట్రాంగ్గా తెలంగాణలో బీజేపీ లోక్సభ స్థానాల పెంపు పైన చాలా స్ట్రాంగ్ ప్రణాళికతోనే ఆయన సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు ఈ నెల 28వ తేదీన ఆయన మళ్ళీ రాష్ట్ర పర్యటనకు రాబోతున్నారు. కొంగరకలాన్లో ఒక మీటింగ్ ఆర్గనైజ్ చేయబోతున్నారు. రాష్ట్ర పార్టీ అధ్యక్షుడి దగ్గర నుంచి నియోజకవర్గాల నుంచి ఎంపిక చేసినటువంటి కీలకమైన కార్యకర్తలు దాదాపు 1200 మందితో ఆయన భేటీ కాబోతున్నాడు. వీళ్ళందరికీ కూడా బూత్ లెవెల్ క్యాంపెయినింగ్. ఇప్పుడు బీజేపీ గెలుపు మార్క్ అనేది ఫస్ట్ నుంచి కూడా ఒక 20 ఏళ్ళుగా మనం వింటుంది. ఎందుకంటే గుజరాత్లో గెలిచినటువంటి సందర్భం నుంచి కూడా లెక్క తీసుకొని చూస్తే వాళ్ళు చెప్తున్నటువంటి మాట ఏంటంటే బూత్ టు బూత్ క్యాంపెయిన్ చేస్తున్నారు వాళ్ళు. ఎలాగా అంటే ఒక బూత్ మనకు పైనుంచి చూస్తే 1,00,000 ఓట్లు, 1.5 లక్షల ఓట్లు ఇట్లా పెద్ద లెక్క కనిపిస్తుంది. కానీ వాళ్ళు తీసుకున్నటువంటి మైక్రో లెవెల్ మేనేజ్మెంట్ ఎలా ఉందంటే ఒక బూత్లో 1000 నుంచి 1500 లోపు మాత్రమే ఓట్లు ఉండేటువంటి పరిస్థితి ఉంది. అంటే ఆ ఒక్కొక్క బూత్ని టార్గెట్ చేసుకుంటూ వెళితే ఓటర్ల జాబితా దగ్గర నుంచి వాళ్ళ ఫోన్ నెంబర్ల వరకు ఇప్పుడు టెక్నాలజీ ప్రకారం వచ్చేస్తున్నాయి. కాబట్టి వాళ్ళని ప్రత్యేకంగా టార్గెట్ చేస్తూ అక్కడ బీజేపీ పట్టు ఎలా పెంచుకోవాలి, ఏ బూత్లో ఎవరికి ఎక్కువ ఓట్లు పడుతున్నాయో కూడా ఇప్పుడు తెలిసిపోతుంది.
అవును
గతంలో అంటే మనకు తెలియదు, ఎందుకంటే కట్టలు కట్టి అన్ని కట్టలు కలిపి ఒక రౌండ్లో లెక్కించేవాళ్ళు కాబట్టి అర్థమయ్యేది కదా. ఇప్పుడు మిషన్ టు మిషన్ కాబట్టి ప్రతి బూత్లో ఒక మిషనే వాడుతున్నారు, మ్యాక్సిమం 1-2 మిషన్లు.
అవును అవును.
కాబట్టి ఏ బూత్లో ఎక్కువ ఎవరికి పడుతున్నాయని కూడా తెలిసిపోతుంది ఈ టెక్నాలజీ పుణ్యం అని. ఆ బూత్ లెవెల్ మేనేజ్మెంట్ పైన అమిత్ షా ఒక స్పష్టమైనటువంటి వ్యూహరచన తెలంగాణలో ఉన్నటువంటి బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి, ఎవరైతే కీలకమైనటువంటి పదాధికారులు అని చెప్పని అంటున్నారో వాళ్ళందరికీ కూడా ఆయన చేయబోతున్నారు.
కానీ ఎస్ కానీ తెలంగాణలో గతంతో పోలిస్తే, ఎందుకంటే గతంలో ఒకసారి ఖచ్చితంగా మాట్లాడుకోవాలి ఆ సీన్ కూడా, ఒక్క సీటు గెలిచినప్పుడు అంటే అసెంబ్లీ స్థానంలో 3 పార్లమెంట్ స్థానాలు గెలిచింది.
కనీసం 10 సీట్లు గెలవడం దీని లక్ష్యం.
అంటే వాళ్ళ ఫోకస్ 4 పార్లమెంట్ స్థానాలు, ఎంత ఫోకస్ చేస్తారో అర్థం చేసుకోవచ్చు.
4 పార్లమెంట్ స్థానాలు లాస్ట్ టైం.
కానీ ఈసారి పోరు అలా లేదు కదా సార్, ఖచ్చితంగా త్రిముఖ పోరు కనిపిస్తోంది. బీఆర్ఎస్ కూడా దెబ్బతిన్న పులిలా కనిపిస్తోంది. కాంగ్రెస్ కూడా మా గెలుపు ఇది గాలివాటం కాదు అని చూపించాలంటే పార్లమెంట్ ఎలక్షన్స్ కూడా ఇంపార్టెంట్ అని చూపిస్తుంది. ఈ నేపథ్యంలో పోరు ఎట్లా ఉండే అవకాశం ఉందనుకుంటారు?
అంటే ఒకటి ఇక్కడ టఫ్ ఫైట్ అనేది అయితే ఖచ్చితంగా జరుగుతుంది. గత ఎన్నికలు కూడా ముక్కోణ పోరులోనే జరిగినాయి. ఎందుకంటే కాంగ్రెస్ 3 సీట్లు గెలిచింది, బీజేపీ 4 సీట్లు గెలిచింది, 9 సీట్లు బీఆర్ఎస్ గెలిచింది, ఆ మిగిలిన 1 సీటు ఎంఐఎం తీసుకుంది.
ఓకే.
కాబట్టి అక్కడ కూడా ముక్కోణ పోరు జరిగినట్టుగానే మనం చూడాల్సి ఉంటుంది లోక్సభకు సంబంధించి. ఈవెన్ అసెంబ్లీకి కూడా అప్పుడు ఏంటంటే మహాకూటమైన అంతా ఒక అన్ని పార్టీలు ఒక దారికి వచ్చేసింది. బీఆర్ఎస్ ఒకటి పోరాటం చేసింది, బీజేపీ ఇంకో దారిన పోరాటం చేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు కూడా దాదాపు అదే పరిస్థితులు నడుస్తుంది. అప్పటికి ఇప్పటికీ తేడా ఏంటంటే ఇప్పుడు 8 మంది అసెంబ్లీలో 8 మంది ఎమ్మెల్యేలు ఉన్న పార్టీ బీజేపీ. ఇంకోవైపు నుంచి చూస్తే ఒక 8 నుంచి 10 మంది బలమైనటువంటి నాయకులు బరిలో దిగడానికి సిద్ధంగా ఉన్న పార్టీ బీజేపీ.
ఓకే.
కాబట్టి ఖచ్చితంగా మేము గెలుస్తాం అనేటువంటి ఆలోచనతో ఉంది. సికింద్రాబాద్ ఆల్రెడీ కిషన్ రెడ్డి రిప్రజెంట్ చేస్తున్నారు కేంద్ర మంత్రిగా, మళ్ళీ ఆయన అక్కడి నుంచి బరిలో దిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఒకవేళ కాదు కూడదంటే ఏదో ప్రధానమంత్రిని ఇక్కడి నుంచి దింపాలి అని ఇలాంటి ప్రయత్నాలు ఏవో జరుగుతున్నాయి. అది ఎంతవరకు మల్కాజ్గిరి, సికింద్రాబాద్ అనే చర్చ జరుగుతుంది కాబట్టి ఎంతవరకు ప్రాక్టికల్గా సాధ్యమైతే తెలియదు. ప్రస్తుతానికి అది పక్కన పెట్టి చూసినా కానీ సికింద్రాబాద్ నుంచి కిషన్ రెడ్డి, ఆల్రెడీ నిజామాబాద్, కరీంనగర్ బండి సంజయ్, ధర్మపురి అరవింద్ రెడీగా ఉన్నారు. ఆదిలాబాద్ నుంచి సోయం బాపురావు, ఆయన ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తి, సిట్టింగ్ ఎంపీ, మొన్న బోధులో ఓడిపోయారు కాబట్టి మళ్ళీ ఆయనకే టికెట్ ఇస్తారా ఇంకెవరినైనా మారుస్తారా అనేది ఒకటి.
ఎస్.
కాబట్టి ఈ 4 సీట్ల విషయంలో నాయకులకి కొదవలేదు, బలమైనటువంటి అభ్యర్థులు అయితే బీజేపీకి ఉన్నారు. అలానే ఈటల రాజేందర్ ఓడిపోయారు, రఘునందన్ రావు ఓడిపోయారు, వీళ్ళందరూ ఇప్పుడు బరిలో దిగేటువంటి అవకాశాలు ఉన్నాయి కదా. మళ్ళీ ఆల్రెడీ చేవెళ్లకు సంబంధించి కొండా విశ్వేశ్వర రెడ్డి ఉన్నారు. డీకే అరుణ పార్లమెంట్ ఎలక్షన్స్ కోసమే ఆమె మొన్న ఎలక్షన్స్లో పోటీ చేయకుండా మహబూబ్ నగర్లో వెయిట్ చేస్తుంది.
పోటీ చేయకుండా.
బూర నర్సయ్య గౌడ్ నల్గొండ నుంచి రెడీగా ఉన్నారు. వీళ్ళు కాకుండా ఇప్పుడు మందకృష్ణ మాదిగని వరంగల్ నుంచి, వరంగల్ ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ కాబట్టి అక్కడి నుంచి బరిలో దింపాలని చెప్పని ఆలోచిస్తున్నారు. అంటే మీకు బలమైనటువంటి అభ్యర్థులు ఉన్నటువంటి నియోజకవర్గాలు ఒక 10 నుంచి 12 నియోజకవర్గాలు కనిపిస్తున్నాయి. కాబట్టి అక్కడ ఎగ్జిక్యూషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కింది స్థాయిలో ఎలక్షన్ మేనేజ్మెంట్ ఎలా చేయాలి, బూత్ టు బూత్ క్యాంపెయిన్ ఏ విధంగా జరగాలి అనేది ఇప్పటి నుంచే మొదలు పెడుతున్నారు.
ఓకే.
అంటే కనీసం ఒక 3 నెలల పాటు ఈ ప్రక్రియ జరుగుతుంది. ఈ 3 నెలల పాటు పార్టీకి సంబంధించినటువంటి ప్రతినిధులు ఓటర్లతో కనెక్ట్ అయ్యేటువంటి కార్యక్రమం వరుసగా టేకప్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి జాతీయ స్థాయి రాజకీయాలపైన ప్రభావం చూపించేటువంటి క్రమంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం సాధించినటువంటి విజయాలు, వైఫల్యాలపైన కూడా చర్చ జరుగుతుంది. ఎందుకంటే వైఫల్యాలకు కూడా క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత వీళ్ళ మీదే ఉంటుంది కదా. కాబట్టి వైఫల్యాల పర్సంటేజ్ కంటే విజయాల పర్సంటేజ్ ఎక్కువ ఉంది అని ఈ 3 నెలల్లో కనుక ప్రజలను నమ్మించగలిగితే 100% బీజేపీకి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి.
యా.
ప్రత్యర్థుల గురించి మీరు ప్రస్తావించారు. 2 జాతీయ పార్టీలు పోరాడేటువంటి క్రమంలో ఒక ప్రాంతీయ పార్టీ ఎప్పుడూ కూడా సెకండరీగానే మిగిలిపోయేటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో కూడా లేదు కాబట్టి ఒక బలమైన పార్టీగా నిలబడడానికి చాలా వరకు ఇబ్బంది పడేటువంటి పరిస్థితుల్లో ఈరోజు బీఆర్ఎస్ పార్టీనే ఉంది. ఎవరిని బరిలో నిలిపినా కానీ బీఆర్ఎస్ పార్టీకి ఎంతవరకు ప్రజలు మొగ్గు చూపుతారు? ఎందుకంటే ఈ 5 ఏళ్ళు రాష్ట్రంలో అధికారంలో లేదు, కేంద్రంలో అధికారంలో వచ్చే పరిస్థితి లేదు. కాంగ్రెస్ ఆర్ బీజేపీ అనేటువంటి రీతిలో కనుక పోటీ జరిగితే ఖచ్చితంగా కాంగ్రెస్ అభ్యర్థులకి బీజేపీ అభ్యర్థులకి మధ్య బలమైనటువంటి పోరు ఉండడానికి అవకాశం ఉంది. ప్లస్ తెలంగాణ అనేటువంటి సెంటిమెంట్ ఈ ఎలక్షన్స్లో పెద్దగా పనిచేయడానికి అవకాశం లేదు. తెలంగాణ అభివృద్ధి నినాదం మీద ఆల్రెడీ చేసినటువంటి ఎలక్షన్స్లో బీఆర్ఎస్ ఓటమి పాలైనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ లెక్కలన్నీ చూస్తే కానీ ఓడిపోయిన ప్రభుత్వం పోయినా కానీ పట్టు నిలబెట్టుకోవాలంటే ప్రతిష్టాత్మకమైనటువంటి ఎన్నిక ఈ రెండు పార్టీలకి మించి బీఆర్ఎస్కి ఈరోజు.
యా. రైట్.
కాబట్టి ఈ ఈక్వేషన్ ఏ విధంగా ముందుకు వెళ్తుంది అనేది మనం చూడాలి. అందుకనే 1200 మందితో ఆయన భేటీ అవుతున్నారంటే నియోజకవర్గాన్ని కనీసం 10 మంది చొప్పున లెక్కేసుకొని చూసుకున్నా కానీ మనం 16 నియోజకవర్గాల నుంచి మహా అయితే 200-300 మంది దాటేటువంటి పరిస్థితి లేదు. కానీ పూర్తి స్థాయిలో ఈ ఎలక్షన్ మేనేజ్మెంట్ పైన ఫోకస్ పెట్టడమే లక్ష్యంగా అమిత్ షా శ్రేణులన్నిటికీ కూడా దిశానిర్దేశం చేయబోతున్నారు. కాషాయ దళం ఒక బలమైన గర్జన తెలంగాణ వేదికగా చేయబోతుందనడానికి ఇది ఒక సంకేతంగా మనం చూడాలి.
యా. ఈరోజు అమిత్ షా రాబోతున్నారు, రేపు ఖచ్చితంగా ప్రధాని మోదీ కూడా వస్తారు.
వస్తారు.
సార్, ఇది సాక్షాత్తు దేశ ప్రధానిని పరోక్షంగా నిర్ణయించే ఎన్నికలు అయినప్పటికీ కూడా దేశ ప్రధాని నిర్ణయించే ఎన్నికలుగానే భావిస్తూ ఉంటాం సార్. ఈ నేపథ్యంలో ప్రధాని మోదీగా అంటే మరోసారి మోదీయే ప్రధాని కావాలని, లేకపోతే ఆయన చార్మ్ కానీ తెలంగాణపై ఏ విధంగా పనిచేసే అవకాశం ఉందంటారు?
అంటే తెలంగాణనే కాదు, దేశవ్యాప్తంగా బీజేపీ అనుసరిస్తున్నటువంటి వ్యూహం ఏంటంటే మోడీ వర్సెస్ ఆల్, ఇంకా ఎవరు కూడా మోడీతో సమానం కాదు అనేటువంటి ఒక ఈక్వేషన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు మొదటి నుంచి కూడా. ఇప్పుడు జాతీయ నాయకత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో మొదటి నుంచి ఉన్నటువంటి వ్యూహం ఏంటంటే నాయకుడు లేకుండా పార్టీ ప్రధానంగా యుద్ధం చేయడం అనేది కాంగ్రెస్ పార్టీకి మొదటి నుంచి ఉన్నటువంటి లక్షణం.
ఓకే.
ఈవెన్ నెహ్రూ గారు చనిపోయిన తర్వాత కూడా లాల్ బహదూర్ శాస్త్రి ఆధ్వర్యంలో చేశారు. తర్వాత ఇందిరా రాజీవ్లు వెళ్ళిపోయిన తర్వాత పివి నరసింహరావు గారి ఆధ్వర్యంలో ముందుకు వెళ్ళినటువంటి పరిస్థితి. చెప్పుకోదగిన విషయం ఏంటంటే 2004, 2009లో అధికారంలోకి వచ్చినా కానీ గాంధీ అంటే ఈ నెహ్రూ గాంధీ ఫ్యామిలీ నుంచి కాకుండా బయట వ్యక్తుల్ని ప్రధానమంత్రులుగా పెట్టి నడిపించినటువంటి చరిత్రను మనం చూసాం.
ఎస్.
ఇప్పుడు కూడా కూటమి అభ్యర్థి కానీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కానీ పలానాన్ని ప్రకటించి యుద్ధానికి వెళ్ళడం అనేది అసాధ్యం కాంగ్రెస్లో. కానీ బీజేపీ ఏంటంటే గతానికంటే భిన్నంగా బీజేపీ కూడా గతంలో ఇదే వ్యూహం అనుసరించింది. గెలిస్తే ఎవరు ప్రధాని అనేటువంటి విషయంలో ఎప్పుడు క్లారిటీ ఇచ్చే పరిస్థితి లేదు. వాజ్పేయి అద్వానీనా అని చర్చ జరిగినప్పుడు కూడా గెలిచిన తర్వాత నిర్ణయించినటువంటి పరిస్థితి.
అవును.
మొదటిసారిగా 2014లోనే మా ప్రధాని అభ్యర్థి నరేంద్ర మోడీయే అని చెప్పి వెళ్ళింది. అలా వెళ్ళిన తర్వాత 2 ఎన్నికలు గెలిచింది. కాబట్టి ఇప్పుడు మూడో ఎన్నికలో కూడా మళ్ళీ నరేంద్ర మోడీని నమ్ముకుని వెళ్ళడం తప్పితే వేరే మార్గం లేదు బీజేపీకి. వచ్చేటువంటి సీట్ల సంఖ్యను బట్టి నరేంద్ర మోడీనే ప్రధాన అభ్యర్థిగా ఉంటారా లేదా మరెవరినైనా ఎంచుకోవాల్సినటువంటి అనివార్యత వస్తుందనేది చూడాలి. ఎందుకంటే సింగిల్ లార్జెస్ట్ పార్టీ అనేటువంటి దశ నుంచి కంఫర్టబుల్ మెజారిటీ స్థాయికి బీజేపీ గత ఎన్నికల్లోనే వెళ్ళింది. 300 సీట్లు పైగా గెలవడం అనేది 30 ఏళ్ల తర్వాత మొదటిసారి. అది ఇందిరాగాంధీ అంటే రాజీవ్ గాంధీ 1984లో జరిగినటువంటి ఎలక్షన్స్లో, ఇందిరాగాంధీ చనిపోయిన తర్వాత జరిగినటువంటి ఎలక్షన్స్లో అంత కన్సాలిడేటెడ్ మ్యాండేట్ దక్కించుకోగలిగారు.
అవును.
ఆ తర్వాత ఏ ప్రభుత్వం కూడా దక్కించుకో. చివరి పివి నరసింహరావు గారిది కూడా మైనారిటీ గవర్నమెంటే. 274 స్థానాలు ఉండాల్సిన చోట్ల ఆయన 228, 230 స్థానాలతోనే మైనారిటీ గవర్నమెంట్ బయట నుంచి మద్దతు తీసుకుని నడిపించినటువంటి పరిస్థితి మనం. ఆ తర్వాత అంతా కొయిలేషన్ యుగం నడిచింది, సంకీర్ణ యుగం నడిచింది. యూపీఏ కూడా సంకీర్ణంలోనే పరిపాలించినది 10 సంవత్సరాలు. కాబట్టి ఈ రెండు అంశాలని మనం చూసినప్పుడు ఈసారి ప్రధానమంత్రి అభ్యర్థిగా నరేంద్ర మోడీని నిలబెడితే ప్రత్యర్థి ఎవరు అనేటువంటి ప్రశ్నకి అవతల పక్షంలో ఎవరూ సమాధానం చెప్పలేరు.
ఎస్.
కాబట్టి అదే వ్యూహంతో మళ్ళీ బీజేపీ ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చాలా స్పష్టంగా చేస్తుంది. నరేంద్ర మోడీ సాధించినటువంటి విజయాలు అంటే కొన్ని కొన్ని అంశాల్లో దేశ ప్రతిష్టను పెంచడంలో కానీ, అలానే దేశానికి సంబంధించినటువంటి అభివృద్ధి నమూనాలను ఆవిష్కరించడంలో కానీ నరేంద్ర మోడీ సక్సెస్ అయ్యారనేటువంటి విషయం ఎవరైనా ఒప్పుకోవాల్సిందే.
రైట్.
అన్ని రంగాల్లో ఫెయిల్ అయ్యారని ఎవరూ చెప్పలేరు. కానీ వాటి వలన జరగబోయేటువంటి పరిణామాలు ఇప్పుడు కొన్ని కొన్ని కీలకమైన నిర్ణయాలు, ఇప్పుడు ఐపీసీ లాంటి సెక్షన్ చట్టాలను మార్చడం దగ్గర నుంచి ఆర్టికల్ 370 తీసేయడం వరకు, ఉమ్మడి పౌరస్మృతి వంటి అంశాలను తీసుకురావడం వరకు, వీటన్నిటి విషయంలో చాలా కఠినంగా దేశ ప్రయోజనాల కోసం నరేంద్ర మోడీ నిలబడ్డారంటే ప్రత్యర్థులు కూడా ఒప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది.
అవును.
కాబట్టి వాటిని క్యాంపెయిన్ చేయడం ద్వారా బీజేపీ తన వ్యూహాన్ని మరింత పటిష్టం చేసుకునేటువంటి ప్రయత్నం ఎత్తుగడ తెలంగాణలో కూడా అమలు చేయడానికి అయితే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి.
Right. Right sir, thank you sir.
రైట్, ఇది మొత్తంగా పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి తెలంగాణలో అందరికంటే ముందు శంఖారావం పూరించింది బీజేపీ. ఇందులో భాగంగా 28న రాష్ట్రానికైతే అమిత్ షా అనున్నాను. పార్టీ ముఖ్యులకి కొంత దిశానిర్దేశం చేసే అవకాశం కనిపిస్తుంది. ఆ తర్వాత ప్రధాని మోదీ వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎన్నికలు అంటేనే సింహనాదం వినిపించే ప్రధాని మోదీ ఈసారి పార్లమెంటు ఎన్నికల్లో రాష్ట్రంపై ఎంత బలమైన ముద్ర వేయనున్నారో చూద్దాం. Thank you.